ఈ కాలం పిల్లలకు తేనె ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. అదే నైంటీస్ కిడ్స్, ఎయిటీస్ కిడ్స్ అయితే సమ్మర్ హాలిడేస్లో అదే పనిగా తేనెకు వెళ్ళేవాళ్ళం. అలాగే తేనె పట్టించుకుంటే హెయిరు తెల్లగా వస్తాయి అనుకుని చెట్లమ్మడి గుట్లమ్మడి తిరిగేవాళ్ళం. సో ఇప్పుడు క్లీనింగ్ పేరుతో చెట్లు లేవు, అలాగే గుట్టలు లేవు. కెమికల్ ఫార్మింగ్ వల్ల ఉన్న తేగలు ఉన్న తేనెటీగలు కొన్ని చనిపోయాయి. సో ఫార్మింగ్లో తేనెటీగలు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇవి పరపరాగ సంపర్కం చేయడంలో కానీ, పాలిష్ చేయడంలో కానీ చాలా కీలక పాత్ర వహిస్తాయి. సో మనము ఫ్యూచర్లో తేనెటీగలు లేకపోతే మనకు ఫుడ్ దొరకడం కూడా చాలా కష్టం అవుతుంది.